Welcome to Janabheri news. Chittoor జిల్లా పలమనేరు పట్టణంలోని గాంధీనగరంలోని శ్యామల భర్త రఘుపతిలు పలమనేరు ఎద్దుల చెరువు కట్ట వద్ద మేకలు మేపుతుండగా పొరపాటుగా బీడు కయ్యులోకి మేక వచ్చిందని పట్టణానికి చెందిన బండ్ల వ్యాపారి బండ్ల బాబు మహిళను తల మీద కర్రతో కొట్టడంతో మహిళ స్పృహ తప్పి పడిపోవడంతో స్థానికంగా ఉన్న రైతులు పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆదివారం గంగవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని బాధితులు తెలిపారు. బండ్ల బాబు నుంచి ప్రాణహాని ఉందని ఈ సందర్భంగా మీడియాతో తెలిపారు. పలమనేరు పోలీసులు మాకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
మేము అపార్ట్మెంట్ కాడ పక్కలో ఆ పక్క బాడుకున్నాము. మావి ఒక పది మేకలు ఉన్నాయి. అవి తోలుకొని మేపేదానికి ఓంశక్తి కట్టకాడ పోయినాము. అవి మేసుకుంటా ఆడ కింద కైలో దిగినాయి. ఆ కైలో పంట ఏమీ లేదు, జమ్ము తుంగ అదే ఉన్నింది. అది మేసుకుంటా ఉంటే ఈయన వచ్చినాడు. వచ్చిందమ్మా మేప బండ్ల బాబు తోలద్దమ్మా అంటే మేము తోలుకొని వచ్చేసినాము. వచ్చిందే వచ్చిందే పెద్దది దొనికట్ట ఒకటి ఎత్తుకొని వచ్చి దమా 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 అని మా ఇంటి ఆయన నన్ను వాంచేసినాడు. వాటికే తెలివి లేకుండా పడిపోయినాము. మళ్ళీ మా పిల్లోళ్ళు వాళ్ళు వీళ్ళు చూసి ఎత్తుకొని పోయి హాస్పిటల్లో చేర్చినారు. చేర్చినాక మళ్ళీ సాయం నిన్న సాయంత్రము తెలివి వచ్చింది. వచ్చి కంప్లీట్ ఇచ్చినాము. కంప్లీట్ ఇస్తే మళ్ళీ తెల్లారితో పట్టుకొని వచ్చినారు. ఇప్పుడు కూడా దౌర్జన్యం చేస్తా అన్నాడే కానీ న్యాయం మాత్రం చేయలేదు, న్యాయంగా మాట్లాడలేదు. మాకు న్యాయం జరిగి మాకు ఏదో కంప్లీట్ ఇచ్చినాము, కేసు కట్టించారు.
నువ్వు కంప్లీట్ ఇచ్చినావు కదా, నువ్వు పక్కకు పో అంటా ఉన్నాడు.
మాకు న్యాయం జరిగి కేసు
నువ్వు పక్కకు పో, జరిగే
మా ఆడే ఉండమ్మా, చెప్పు
నిలుచుకునే రాలేదు.
జరగని అంటా ఉన్నాడు
చెప్పు, అటు చూడు, అటు చూసి చెప్పు. అట్లా
ఎవరు ఎవరున్నారు అది?
బాబు.
ఆ బాబు బండ్ల బాబు ఆ మాట అన్నాడు.
కొట్టినోడు
ఎక్కడ ఎక్కడ అనింది ఆ మాట?
ఇక్కడనే పోలీస్ స్టేషన్ లోపల
లోపలే పోలీస్ స్టేషన్లోనే
రౌడీజమే చేస్తాన్నాడే కానీ న్యాయంగా మాత్రం రాలే.
కేసు కట్టేయండి,
జైలుకి పంపించండి పట్టింది.
జైలుకు పంపించండి వాళ్ళు. మా ఇంటి వాళ్ళు ఆయన్ని
ఏం
ఆయన బండ్ల బాబు అనేసి ఓం శక్తి గుడికాడ ఏమో లీజుకి వేసుకున్నాడంట, అది మాకు తెలీదు.
అమ్మని చెప్పమన్నా నువ్వు.
కసువు ఓన్లీ కసువే ఉంది, ఇంకేం లేదు. దాంట్లోకి నా మేకలు దిగినాయి, పది మేకలు పెట్టుకున్నాను, ఆడికి దిగినాయి. ఆ దిగిండని తోలుకొని బుడమ్మా అంటే తోలుకొని పూడ్చింటాము. ఆయన ఏం చెప్పకుండా సమాధానం ఇవ్వకుండా వచ్చి కట్టెత్తుకొని దమ్మా దమ్మా అని నన్ను కొట్టినాడు. నన్ను కొడితే పోతే బండ్లని గుమ్మన ఉండిపోయినా, మా భార్యను కొట్టేసినాడు. అది ముందే పేషెంట్, దాన్ని కొట్టినాడు. దాన్ని కొట్టిన దానికే నాకు చాలా కళ్ళు.
ఆ తర్వాత ఏమైంది?
ఆ తర్వాత అది మధ్య పడిపోయింది.
వేరే వాళ్ళు చూసి వేసుకొని పోయినారు హాస్పిటల్. అతని నుంచి మాకు ప్రాణం పోయే పరిస్థితి ఉంది. కేసే కావాలి.